హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు రోజులు దోసకాయ ఎలా వండాలో చూపిస్తానండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, కారము, ఆయిల్, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కోసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవన్నీ తీసి మనం తీసుకున్న రొయ్యల్లో వేసేసుకుందాము. వేసేసుకొని దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. అందులో ఉప్పు, కారము, ఆయిల్ ఇవన్నీ వేసేసుకొని కలబెట్టేసుకుందాం. చక్కగా మొత్తం ముక్కలన్నీ ఉప్పు కారం అంటే లాగా తిప్పేసుకొని కలిపి పెట్టేసుకుందాం. కలిపి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది ఫ్రై చేసుకొని దోసకాయ టమా రొయ్యలు వండుతారు. అలా కాదు, ఇలా వండి చూడండి, టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ ఒక గ్లాసు పోసుకుందాం. గ్లాసు పోసుకొని చక్కగా మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేసుకొని చక్కగా హైలో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసుకొని చూసే చూసేద్దాము. చూడండి ఎలా ఉడుకుతుందో. అందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను. వేసి ఒక పది నిమిషాలు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తానండి మీకు. వేడి వేడి అన్నము, వేడి వేడి కర్రీ వేసుకొని రొయ్యలు దోసకాయ కూర తింటే ఎలా ఉంటుందంటే వావ్, ఎమ్మీగా ఉంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.